Hi friends, welcome back to our channel. ఓ పేదింటి డాక్టర్ కల part three. పెళ్లి పనులన్నీ ముగిసిన తర్వాత తర్వాత రోజు రాత్రి అభి మధుల మొదటి రాత్రి. స్నేహితులు బంధువుల మధ్య హడావిడి తీరింది. చిన్నగా అలంకరించిన గది, గుబురుగా చిమ్మిన చందన ధూపం, గోపురాలతో ముడిపడ్డ పూలదారలు, నెమ్మదిగా మసకబారుతున్న దీపాల వెలుగులో కొత్త జీవితం ఎదురుచూస్తోంది. మధు తొలి రాత్రి అందంగా ముస్తాబై కూర్చుంది. తొలి రోజు రాత్రి మధు తెల్లని చీర, తలనిండా మల్లెపూలతో అందంగా ముస్తాబైంది. అభి తెల్లని చొక్కా, చేతిలో ఒక చిన్న గులాబీ పువ్వుతో గదిలోకి అడుగుపెట్టాడు. గదిలో కొన్ని క్షణాలు నిశ్శబ్దం పరుచుకుంది. అభి మెల్లగా ముందుకు వచ్చి మధు ఎదుట కూర్చుని తన చేతితో మధు మృదువైన చేతిని తాకాడు. ఆ స్పర్శలోనే మధు గుండెలో మళ్ళీ తడబడి నాదం చేసింది. మధు, నువ్వెంత అందంగా కనిపిస్తున్నావు. నువ్వు నా జీవితంలోకి రావడం నిజంగా నా అదృష్టం అన్నాడు అభి. మధు తల వంచింది. మిణుగురులు మిణుగు మిణుగుగా వెలిగినట్లుగా ఆమె కనురెప్పలు విరబూశాయి. అభి మెల్లగా గులాబీ పువ్వును మధు చేతిలో పెట్టాడు. ఈ పువ్వు మాదిరిగా నువ్వు నా జీవితాన్ని పరిమళపరచాలని కోరుకుంటున్నా. మధు చిన్నగా నవ్వి తను కూడా అభి చేయిని గట్టిగా పట్టుకుంది. తన పెదవులతో మధు చెవి దగ్గరికి వచ్చి నెమ్మదిగా అంది. నువ్వు నా కలల పక్కనే ఉండాలని కోరుకున్నాను. ఇప్పుడు నిజంగా నువ్వు ఉన్నావు. ఆ మాట వినగానే అభి మధు కళ్ళలోకి నేరుగా చూశాడు. ఆ కళ్ళల్లో సంతోషం నృత్యం చేసినట్లు అనిపించింది. ప్రేమ, భయం, ఆశ, ఆనందం అన్నీ కలిసిన కలబోత. అభి మెల్లగా మధు మొహాన్ని తన చేతులతో పట్టుకొని ప్రేమగా ఒక ముద్దు పెట్టాడు. అదొక తొలిసారి అనుభవించే మొదటి ముద్దు, గుండెల్లో ప్రేమ పరిచే ముద్దు. మధు తన భయాలన్నీ కాసేపు పక్కన పెట్టి తన రెండు చేతులతో అభిని గట్టిగా కౌగిలించుకుంది. ఆ గది నిండా గులాబీల పరిమళాల మీద గుండెల గడియారాలు కలిసి ఒక్కటిగా మోగించుకున్నాయి. ఆ రాత్రి మాటల అవసరం లేని రాత్రి అయింది. మధు అభి కేవలం గుండెల చప్పుడు, ముద్దుల లోతు, కంటి చూపుల మాటలు మాత్రమే సంభాషించాయి. ప్రేమ తడిపిన మౌనం, మంచి వాసనలతో నిండిన గాలి, గుండె చప్పుళ్లతో ఊగిసలాడుతున్న గది. ఆ మొదటి రాత్రి వారిద్దరి హృదయాల మీద ఓ పచ్చని వంతెన వేసింది. ఇక ముందు ఉన్న ప్రయాణం ఎంత గట్టిగా ఉన్నా ప్రేమ ఎడారిలో ఓ చిరునవ్వుగా, ఓ ఆనంద పరవశంగా కొనసాగించబోతుందని వాళ్ళిద్దరికీ అర్థమైంది. అభి తన చేతిని మధు నడుం చుట్టూ బిగబట్టి ఆమె తలపై ముద్దు పెట్టాడు. నేను ఎప్పుడూ నీకు ఇలాగే ఆశ్రయం అవుతాను అన్నాడు తల వంచి. మధు కళ్ళు మూసుకొని తల తిప్పింది. ఆమె జీవితపు ప్రతి శ్వాస ఇప్పుడు అభి మీదే అనిపించింది. ఆ రాత్రి ఆ చిన్న గదిలో ప్రేమ పూలమాలగా మొలకెత్తింది. అభి, మధులత ఇద్దరూ పెళ్లి తర్వాత వాళ్ళ కొత్త జీవితాన్ని సంతోషంగా ప్రారంభించారు. ఈ స్టోరీ ఇంతటితో ముగిసింది. మా స్టోరీస్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.